Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదో అధ్యాయము పదో వచనాన్ని చూసుకుందాం. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో పూర్ణ ధైర్య భాగ్యము గలవారునట్లు మీ నీతి ఫలము వృద్ధి పొందించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. మన దేవుడు విత్తువానికి విత్తనమునిస్తాడు, తినువానికి ఆహారం కూడా దేవుడు మనకు దయచేసే దేవుడుగా ఉన్నాడు. చాలా మంది విత్తనాలు లేవని బాధపడతా ఉంటారు. మేము దేవుని రాజ్యంలో విత్తలేకపోతున్నామని బాధపడతా ఉంటారు. దేవుని సేవలు చేయలేకపోతున్నామని బాధపడుతుంటారు. అలాంటి వారికి విత్తనాలు ఇచ్చేది దేవుడే. హల్లెలూయా. సమృద్ధి అయిన విత్తనాలు దేవుడు ఇస్తాడు.
అవును.
సమృద్ధి అయిన ఆహారం దేవుడు నీకు ఇస్తాడు.
అవును.
నీవు దేవుని సేవ చేయడానికి, దేవుని కార్యాలు చేయడానికి సమృద్ధి అయిన డబ్బులను, ఆశీర్వాదములను, దీవెనలను దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ ధనాన్ని నీకు ఇస్తాడు.
ఆమేన్.
విత్తడానికి దేవుడు కృపనిస్తాడు కదండి. దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో పూర్ణ ధైర్య భాగ్యము గలవారుగా ఉన్నట్లు మంచి బ్లెస్సింగ్స్ తోటి మీ నీతి ఫలము వృద్ధి పొంది ఆ యొక్క ఫలాలు మీరు అనుభవించినట్లు దేవుడు కృప చూపించి సహాయము చేయగలడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మరి ఈ యొక్క రెండో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం అంతా కూడా మరి దేవుని సేవలో, దేవుని రాజ్యంలో మనము విత్తే విత్తనాల గురించి, మనం చేయవలసిన ఆ యొక్క పరిచర్య గురించి రాయబడి ఉంది.
ఆమేన్.
మరి దైవ సేవకులు సేవ చేస్తా ఉన్నారు.
అవును.
మరి అలాంటి ఒక పరిశుద్ధుల పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తున్నట్లు ఓ కొరింథీయులారా, మీరు దేవుని సేవకై మీరు జమ చేసిన ఆ ధనమును మరి దేవుని సేవకు ఇవ్వండి.
అవును. ఆమేన్.
మీరు పిసినారితనంతో కాకుండా మరి ఎంతో సదుహృదయంతో, సంతోషంతో, ఆనందంతో దేవుని సేవకు ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవిస్తాడు.
ఆమేన్.
మీ యెడల సమస్త విధములైన కృపను విస్తరింపజేస్తాడని అపోస్తుడైన పౌలు ఈ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయంలో చాలా వివరంగా చెప్తా ఉన్నాడండి. అపోస్తుడైన పౌలు దేవుని సేవ చేస్తా ఉన్నాడండి. అనేక సంఘాలు స్థాపిస్తా ఉన్నాడు. అందులో స్థాపింపబడ్డ సంఘమే కొరింథీయులకు రాసిన సంఘము. మరి ఎఫెసీ, కొలస్సీలు, తెసలోనిక ఇలాగున అనేక సంఘాలు స్థాపిస్తూ దేవుని సేవను, దేవుని యొక్క పరిచర్యలో ముందుకు సాగుతున్న అపోస్తుడైన పౌలు ఆయా సంఘాల్లో సంఘ పెద్దలను కూడా నియమించినాడు. మరి తన జత పని వారిగా మరి తిమోతిని, తీతును, లూకాను, ఇంకా అనేక మందిని పెట్టుకొని మరి ఆయన పని జరిగిస్తా ఉన్నాడు. అయితే ఆయా సందర్భాల్లో మరి సేవ నిమిత్తము కావలసిన ధనం నిమిత్తము మరి ఆయన విశ్వాసులకు చెప్తా ఉన్నాడు, వారికి ఎలాగున్న దేవుని రాజ్యంలో మీరు విత్తాలి అని ఆయన బోధిస్తా ఉన్నాడు. మరి నేటి దినంలో కూడా మనము నేర్చుకోవాలండి, దేవుని సేవ చేయడము నేర్చుకోవాలి. దేవుని సేవ చేసే భక్తుల జీవితాల్లో, వారి యొక్క పరిచర్యలో మనం కానుకలు విత్తేవారిగా ఉండాలి. దేవుని సేవ నిమిత్తం ఎంతగానో ఖర్చు ఉంటది. హల్లెలూయా కదండి. దేవుని పరిచర్యలో ఎన్నో అవసరతలు ఉంటాయి, అవన్నీ నీకు చెప్పలేరు. కాబట్టి నువ్వే అర్థం చేసుకొని, దేవా నా హృదయం ప్రేరేపింపబడుతుంది, ఈ దైవజనుడు చాలా చక్కగా వాక్యాన్ని బోధిస్తున్నాడు, మరి ఎంతో ఖర్చు ప్రయాసతో ముందుకెళ్తా ఉంటారు. మరి ఆ యొక్క పరిచర్యను ముందుకు సాగడానికి, మరి దైవ సేవకుడు మరి పోషింపబడడానికి, మరి దైవ సేవకుడు అతని కుటుంబము, అతని యొక్క పరిచర్య ముందుకు సాగడానికి నా వంతుగా నేను సహాయం చేస్తాను. ఈ దైవజను జీవితంలో ఈ యొక్క పరిచర్యలో నా వంతుగా ఒక కానుకను విత్తుతాను. నీవు విత్తినప్పుడు మరి అలాంటి ఒక త్యాగపూరితమైన పరిచర్యలో నీవు పాలిభాగస్తులుగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. దేవుని సేవ కొరకు నీ ధనాన్ని ఖర్చు పెడుతున్నప్పుడు దేవుడు కూడా నిన్ను నూరంతలుగా ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబానికి మంచి దీవెనలు ఇస్తాడు, నీకు మంచి ఆరోగ్యాన్ని కూడా అనుగ్రహిస్తాడు. మళ్ళొకసారి నువ్వు విత్తడానికి ఆ విత్తనాలను కూడా ప్రభువే అనుగ్రహిస్తాడు. సమృద్ధి అయిన ఆహారాన్ని కూడా దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా ఇది దేవుని సేవ ఎంతో నమ్మకంగా చేస్తా ఉన్నారు. వారి సేవలో ఎంతో పరిచర్యలో ఎన్నో అవసరతలు ఉంటాయి. కాబట్టి నా వంతుగా నేను సహాయం చేస్తానని ఎవరైతే తమ హృదయంలో నిర్ణయం తీసుకుంటున్నారో అలాంటి వ్యక్తులను మీరు ప్రత్యేకంగా ఆశీర్వదించి దీవించండి. నీ బిడ్డలకు సమృద్ధి అయిన దీవెనలు ఇవ్వండి. వారి కుటుంబాన్ని దీవించండి. వారు తినే ఆహారాన్ని దీవించండి. వారు ఇంకా విత్తనాలు విత్తడానికి విత్తనాలను కూడా అనుగ్రహించండి. సమృద్ధి అయిన జీవం వారికి అనుగ్రహించి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.